శుభమస్తు. శ్రీరామ జయం. నాగుల పంచమి, నాగుల చవితి, నాగ చతుర్థి, అలాగే నాగబలి ఇలాంటి అనేక నియమాలతో శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. శ్రావణ మాసం శుక్లపక్షం చవితి తిథికి నాగ చతుర్థి అన్న పేరు ఉంది. అలాగే ఈ నాగ చతుర్థితో పాటుగా శ్రావణమాస శుక్లపక్ష చవితి నాడు గణపతిని దూర్వా గణపతి అన్న పేరిట పూజించాలి అని కూడా మన వ్రతగ్రంథాలు వివరిస్తాయి. నాగము వంశానికి, ధనానికి, సంపదకు ప్రతీక. ఎక్కడ డబ్బు ఉంటుందో, సంపదలు ఉంటాయో, సహజ నిక్షేపాలు ఉంటాయో, భూమిలో డబ్బు నిల్వలు దాచిపెట్టబడి ఉంటాయో అలాంటి క్షేత్రాలలో సర్పాలను కాపలాగా ఉంచాలి అంటుంది శిల్పశాస్త్రం. నాగబంధం అనేటటువంటి బంధనాన్ని వేయడం ద్వారా ఇక్కడ భూగర్భంలో అపారమైన సంపదలు నిక్షిప్తం చేయబడి ఉన్నాయి, భద్రపరచబడి ఉన్నాయి అనే సూచన కూడా ఈ నాగబంధం తెలియజేస్తుంది. సంతానానికి, సంతాన అభివృద్ధిని కోరేటటువంటి వారు నాగ చతుర్థి నాడు పుట్ట వద్దకు వెళ్ళి ఆ పుట్టను పూజించి చలిమిడిని అక్కడ ఉంచి పుట్ట మన్ను కొంత సేకరించి ఇంటికి తీసుకువచ్చి ప్రధాన ద్వారానికి ఇరువైపులా సర్పములను చిత్రించాలి. అలాగే జొన్న పేలాలను ఎక్కడైతే పుట్టమన్ను మనం సేకరించామో, ఎంత ప్రమాణంలో మనం ఆ పుట్టమన్ను అక్కడి నుంచి తెచ్చుకున్నామో అంత ప్రమాణంలో ఈ జొన్న పేలాలను అలాగే చలిమిడిని అక్కడ ఉంచాలి. ఈ చలిమిడి జొన్న పేలాలను ఆశించి ఎలుకలు అక్కడ చేరడంతో ఎలుకల కోసం వ్యవసాయ క్షేత్రంలో ఉండే సర్పాలు ఆయా జొన్నలు, పేలాలు లేదా చలిమిడి ఎక్కడైతే మనం ఉంచామో, ఎక్కడ ఎలుకలు చేరాయో ఆ ప్రాంతానికి చేరతాయి. ఆషాఢమాసంలో వర్షాలు వెల్లువగా కురవడం, శ్రావణ మాసంతో వర్ష ఋతువు ప్రారంభం కావడం, ఈ నేపథ్యంలో వ్యవసాయ క్షేత్రాలు రైతులతో అనేక పనులు చేస్తూ ఉండగా, ఆ రైతులందరూ వ్యవసాయ క్షేత్రాలతో తిరుగుతూ ఉండగా సర్పములకు ఆధారం పోతుంది. పర్యావరణ చక్రంలో ప్రతి జీవికి విజయవంతంగా తన జీవితాన్ని, జీవిత యాత్రను గడిపే హక్కు ఉంది. ఆయా వ్యవసాయ క్షేత్రాలలో ఉండే సర్పాలు మన గృహాల వైపు రాకుండా వాటి కోసం ఇదమిత్తంగా రావి చెట్లు, ఆలయాలు, నరసంచారం జనసంచారం లేని ఖాళీ స్థలాలు, అటువంటి చోట చీమలు పెట్టిన పుట్టలు, ఇటువంటి స్థలాలలో మనం వెళ్ళి ఈ జొన్న పేలాలు మొదలైన వాటిని అక్కడ ఉంచినట్లయితే సర్పములు అక్కడ చేరతాయి. శ్రావణ మాసం శుక్లపక్షం చవితి తిథి నాగ చతుర్థి అనే పేరిట రాయలసీమ, తెలంగాణము ఈ ప్రాంతంలో విశేషంగా సర్పమును పూజించడం ఆచారం. ఈరోజు ప్రారంభమైన ఈ ఆచారం కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి వరకు కొనసాగుతూ ఉంటుంది. సమస్త దేవీ దేవతా గణములలో మనం గమనించినట్లయితే శ్రీమన్నారాయణమూర్తి ఆదిశేషువు పైన పవలించి ఉంటాడు. పరమేశ్వరుడు సర్పాన్ని గళసీమలో కంఠమునకు అలంకారంగా ధరించి ఉంటాడు. పార్వతీదేవి, గణపతి, కుమారస్వామి, బ్రహ్మ సమస్త దేవతలు వారి విస్తృత రూపాలలో, బృహద్ రూపాలలో చేతిలో ఆయుధంగానో ఆభరణంగానో ధరించి మనకు దర్శనమిస్తారు. కాలానికి సంపదకు ప్రతీక ఈ సర్పం, సంతానానికి కూడా ప్రతీక ఈ సర్పం. కనుక నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః. ఏ దోరోచనే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు ఏషామప్సుత కృతంతేభ్యః సర్పేభ్యో నమః. యా ఇషవో యాతు ధానానాం ఏ వా వనస్పతిగుమ్రను ఏ వా వటేషు శేరతే తేభ్యః సర్పేభ్యో నమః. వేదం ఇలా సర్పరూపాన్ని వివరిస్తూ ఈ ప్రపంచమంతా కూడా సర్పరూపంలో చలనం పొంది కదులుతూ ఉన్నది అంటూ తెలియజేస్తుంది. సర్ప సర్ప అంటే ముందుకు కదులు కదులు అని అర్థం. విశ్వమంతా కదులుతూ ఉంది. సూర్యుడు, ఖగోళము, బ్రహ్మాండము, సమస్త గ్రహాలు, నక్షత్రాలు, ఉల్కలు అంతా కదులుతూ ఉన్నవి అనే సత్యాన్ని వేదం ఈ మంత్రం ద్వారా బోధిస్తుంది. వియన్మండలంలో ఉండే ఈ సర్పశక్తి కారణంగానే మనమంతా సంతానాన్ని పొందగలుగుతున్నాం. అలాగే ఆ పొందిన సంతానం అభివృద్ధి చెందాలి. పిల్లలు, మనమలు, మునిమనమలు ఇలా వంశపారంపర్యంగా గ్రహాల గతులకు అనుకూలంగా కుటుంబం ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి అనేటటువంటి సంకల్పంతో అనాదిగా మనవారు నాగుల చవితి నాడు లేదా సందర్భాన్ని అవకాశాన్ని పురస్కరించుకొని సర్పాలను పూజించాలి అనే బోధ చేశారు. ఈనాటి విశేషం నాగ చతుర్థి తెలుసుకున్నాం కనుక చిన్నారి బాలబాలికల రక్ష కోరి ఉపవాస వ్రతం పాటిద్దాం, వారి చేతులకు రక్ష కడదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం.